యానాం నియోజకవర్గంలో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. యానాం అగ్నికుల క్షత్రియ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో స్థానిక బెజవాడ గార్డెన్లోని అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. యానాం నియోజకవర్గంలో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. యానాం అగ్నికుల క్షత్రియ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో స్థానిక బెజవాడ గార్డెన్లోని అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యానాం మత్స్యకార నాయకుడు, Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. జీఎస్టీసీ నష్టపరిహారం తేవటంలో జరిగిన వివిధ కార్యక్రమాలకు సంబంధించిన అంశాలను, మత్స్యకారుల అభివృద్ధికి సంబంధించిన అంశాలను ఆయన వివరించారు. యానాం పరిసర ప్రాంతాలకు చెందిన వందలాది మంది మత్స్యకారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
నేను తిన్నా అసలు నాకు నాకు అసలు కొంచెం ఒక ఉప్పు వస్తుంది.
పాపం ఈరోజు డబ్బులు పడాలి, రేపు వాళ్ళకి డిపాజిట్ అవుతున్నాయి. వాళ్ళు ఏడో పేమెంట్ ఉన్న డబ్బుల్ని ఈ వేళ అంటున్నారు, గురుగారు మీరు భలే చేశారండి, ఒకేసారి ఇల్లు కట్టుకోవడానికో, ఒకేసారి నామ కొనుక్కోవడానికో, ఒకేసారి వల్ల కొనుక్కోవడానికో, ఇవన్నీ ఉంటే ఇల్లు రిపేర్ చేసుకోవడానికో, లేదా కొంచెం బంగారం కొనుక్కోవడానికో ఒకే పేమెంట్ లక్ష డెబ్బై రెండు వేల ఐదు వందలు ఇచ్చారు. ఇప్పుడేమో లక్ష అరవై తొమ్మిది వేల అరవై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇది కాకుండా లేబర్ డిపార్ట్మెంట్లో ఈ పనితోటి పాటు కూలి పనికి వెళ్తున్నామని ఉన్న వాళ్ళు ఎంత బాధపడిపోయారో, వాళ్ళు ఎంత బాధపడిపోయారో, నూట డెబ్బై మూడు మంది ఎంతమంది బాధపడిపోయారు. మాకు డబ్బులు రాలేదు. వీడియోలో తిట్టి సంఘాన్ని తిట్టేవాళ్ళు ఒకరు, మల్లాడి కృష్ణారావు తిట్టేవాళ్ళు ఒకరు, ఈ విధంగా తిట్టారు. వాళ్ళకి ఇప్పుడు ఎంత పడుతుంది? మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు ఒకేసారి పడుతుంది, ఒకేసారి పడుతుంది. ఈ నూట డెబ్బై మూడు మందితో పాటుగా భర్త చనిపోయి అరవై ఐదు సంవత్సరాల లోపుండి కుర్రోడికి కానీ వేటకు కానీ ఉద్యోగం కానీ లేకన్నా ఉంటే, చదువుకుని ఉంటే తల్లికి ఇవ్వాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండుంటే కుర్రోడికి లేదు, తల్లికి లేదు. నలభై నాలుగు మందికి వాళ్ళకి ఒక్కొక్కరికి మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడేలాగా మొన్న సోమవారం బయలుదేరాను ఇక్కడి నుంచి. సోమవారం బయలుదేరితే రాత్రి వరకు ఓఎన్జీసీ ఆఫీసులో ఉండి డబ్బుని ఎంత మొన్నేమో ముందేమో యాభై నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు. ఇప్పుడు మరలా నిన్న మంగళవారం ట్రాన్స్ఫర్ చేసింది నలభై ఒక్క కోటి ఇరవై ఎనిమిది లక్షల తొంభై ఆరు వేలు. రెండూ కలిపితే ఈ ఐదు వేల ఐదు వందల ఇరవై మందికి ఈ రెండు వందల ముప్పై ఒక్క మందితోటి పాటుగా తొంభై ఆరు కోట్ల మూడు లక్షల నలభై ఆరు వేల రూపాయలు. ముందు తొంభై ఒక్క కోటి అంటే ఒక నూట ఎనభై ఏడు కోట్ల రూపాయల్ని రెండు ఇన్స్టాల్మెంట్లో ఐదు వేల ఐదు వందల ఇరవై మందికి ఇది ఒక చరిత్ర అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం. యానానికి సంబంధించిన ఒక యాభై ఎనిమిది పనులు నేను ఓఎన్జీసీ ద్వారా సిఎస్ఆర్ ఫండ్ ఒకటి, అలాగే డెవలప్మెంట్ ఫండ్, కనకాలపేట నుంచి సావిత్రినగర్ వరకు ప్రతి గ్రామంలో గిరంపేట అవ్వచ్చు, దర్యాలదెప్ప అవ్వచ్చు, మెట్టగూర అవ్వచ్చు, అలాగే టౌన్లో అవ్వచ్చు, అలాగే స్కూల్స్ పిల్లలకు ప్రత్యేకంగా Girampeta high school, Daryalappa high school, Parampeta high school, అలాగే English medium high school, Mettakuru high school, Kanakalapeta high school, Kamaladevi high school, Sharada high school. ఆ స్కూల్ పిల్లలకి బెంచెస్తో పాటు వాళ్ళకి కావలసిన ప్యానల్ బోర్డ్స్తో పాటు స్మార్ట్ స్కూల్గా ఐదేసి క్లాస్ రూమ్స్ని అద్భుతంగా ఉండేలా చేయడానికి దీంట్లో డబ్బు తీసుకొచ్చి టెండర్ కాల్ చేయించాం. ఇవాళ రెండు రోజుల క్రితమే వచ్చే నెలలో ఆ ఏరియాలో కూడా భూమి పూజ చేయడానికి యాభై ఎనిమిది పనులు ప్రతి చోటకే వస్తాను. నన్ను ప్రజలు కాపాడుకుంటారో లేకపోతే పోలీసులు కాపాడతారో వాడు చంపడానికి ప్రయత్నం చేస్తే నన్ను నేను చూస్తాను. డబ్బులు వచ్చే డబ్బుల్ని ముఖ్యంగా మీరు మగవాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఆడవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆడవాళ్ళ చేతుల్లో డబ్బులు పెట్టండి. ఆ డబ్బుల్ని మీకు కావలసిన వేటకైతే వేటకు కావాల్సింది, ఇంటికైతే ఇంటికి, లేదంటే పిల్లల చదువుల కోసం కానీ ఏదో బంగారానికి కానీ ఉపయోగించండి. ఈ వచ్చే లేట్ అయిన డబ్బుకి మీరు ఎక్కువ వరకు బతికేశారు. ఎవరికైనా అప్పులు ఎక్కువైపోతే ఆ వడ్డీలకి ఉన్నది తీర్చుకోండి. ఇది ఒక కమ్యూనిటీకి కాకుండా ఈ యానానికి ఉపయోగపడే పనులు అయ్యే వరకు కూడా ఎంత కష్టమైనా, నా ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా కానీ లాస్ట్ మినిట్ వరకు మీకు ఇచ్చిన మాట ప్రకారం రాబోయే దేవుడా ఇంకొక పద్నాలుగు నెలల్లో నా ఆరోగ్యరీత్యా ఏ ఒక్క చిన్న ప్రాబ్లం లేకుండా చేయమని చెప్పేసి దేవుడిని నేను కోరుకుంటూ ఉంటాను. నా భార్య కానీ నేను కానీ.